గత వైసీపీ ప్రభుత్వం ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేకపోయిందని విమర్శించారు కేంద్ర సహాయక మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. తెనాలిలో పలు విభాగాల అధికారులతో పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో సమీక్షలో పాల్గొన్నారు. ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులతో పాటు వారి సమస్యల పరిష్కారం కోసం అధికారులతో సమావేశాలు ఏర్పాట్లు చేశామని పెమ్మసాని తెలిపారు. తెనాలి నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకువచ్చి ఒక అంచనా ప్రకారం వినియోగిస్తామని వెల్లడించారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులను తీసుకురావడంతో పాటు తన శక్తివంచ లేకుండా కృషి చేస్తానని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకు వెళ్తుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేశారు.
కూటమి ప్రభుత్వం ఎందుకు వచ్చింది ఈరోజు ఇంత అఖండ మెజారిటీతో అంటే, గత ఐదు సంవత్సరాల్లో పరిపాలనని పూర్తిగా వదిలివేసి, అంటే జనాల బేసిక్ నీడ్స్ అంటే రోడ్స్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ మీద కానీ, డ్రింకింగ్ వాటర్ మీద కానీ, ఇట్లాంటి బేసిక్ ఫెసిలిటీస్ని ఇగ్నోర్ చేయటం వల్ల ఈరోజు ప్రజలు అఖండ మెజారిటీతో ఎప్పుడూ చరిత్రలో లేనంతగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిపించారు కాబట్టి మా బాధ్యతగా వారు ఏదైతే కోరుకుంటున్నారో వాటిని ఇమీడియట్ గా ప్రయారిటీస్ గా కొన్ని తీసుకొని, లాంగ్ టర్మ్ ప్రయారిటీస్ గా కొన్ని తీసుకొని, అధికారులందరినీ సమన్వయం చేసుకొని పనులు అయ్యే విధంగా చేయాలన్న ఉద్దేశంతో మేమందరం కలిసికట్టుగా వచ్చి ఈరోజు రివ్యూ చేసి ఒక డిఫైన్డ్ టైం లైన్స్ పెట్టుకొని ముందుకు వెళ్ళాలని.